యువనాయకుడు దువ్వూర్ కళ్యాణ్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెం పంచాయతీ పల్లెపాలెంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణంలో బెజవాడ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది స్థానిక యువకులు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేశారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ దువ్వూర్ కళ్యాణ్ రెడ్డి నిండు నూరేళ్లు ప్రజారంజక కార్యక్రమాలు చేపట్టాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ బెజవాడ సుధాకర్ రెడ్డి అప్పాని రమణయ్య ఓలిమిడి శివకుమార్ సంకే సురేంద్ర ఓలిమిడి శ్రీకాంత్ దేవిరెడ్డి ప్రసాద్ రెడ్డి షేక్ యుబాదుల్లా షేక్ ముజీర్ గున్నం కిషోర్ ఆమూరి సుధాకర్ గంపల సుబ్రహ్మణ్యం ఊటుకూరు నాగరాజు పి నరేంద్ర గుడి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు అడ్వాన్స్గా జన్మదిన రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం దీనికి గాను కుర్తిపాలెం ప్రజలు రైతులు స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక వంద మంది పైగా రక్తదాన శిబిరానికి పాల్గొన్నారు ఈ జన్ కళ్యాణ్ రెడ్డి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాయకులు ఊరు కళ్యాణ్ రెడ్డి గారు పుట్టిన సందర్భంగా ముందుగా మన కుర్తిపాలెం గ్రామస్తులు యువకులు స్టూడెంట్సు రైతులు అందరూ కూడా కళ్యాణ్ రెడ్డి గారు చేసినటువంటి ఎన్నో పనులు అభివృద్ధి పనులను కరోనా టైంలో చాలామందిని హాస్పిటల్లో చేర్చడం అయితేనేమి డాక్టర్లతో మాట్లాడి ప్రతి ఒక్కరికి వైద్యం అందాలా అనే ఉద్దేశంతో అందరికీ రూమ్ రిపించడం అయితేనేమి వాళ్ళ ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తికి మనము ఏదో ఒకటి ఆయన తోడ్పాటులో ఆయన నడవ నడవ జలలో నడవాలనే ఉద్దేశంతో యువకులు వంద మంది పైగా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తే ఒక రక్తదానం చేసిన దానివల్ల ఒక ప్రాణం కాపాడగలిగిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో వంద మంది పైన ఈడ డొనేషన్ రక్తదానం చేయడం జరిగింది దీనికి మన సుధారెడ్డి గారైతేనేమి మన రమణ గారు వాళ్ళకి తోడ్పాటు అందరూ యువకులందరూ కూడా దేవిరెడ్డి ప్రసాద్ గారు ఇంకా కొంతమంది నాకు తెలియదు అందరూ కలుసుకొని దీనికి అందరూ తోడ్పాటును అందించి రక్తదానం ఇవ్వడం జరిగింది వాళ్ళకి చిన్న బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది అది బహుమతి విలువ కాదు రక్తదానం అన్ని దానాల కంటే కూడా చాలా గొప్పది అనే ఉద్దేశంతో యువకులు ఆలోచించి కళ్యాణ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అడ్వాన్స్గా వీళ్ళు ఇవ్వడం చాలా గొప్ప విషయం ఇలా అందరూ ముందుకు రావాలని కళ్యాణ్ రెడ్డి గారిని అభినందించాలని ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనందరం ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు మేము ఈరోజు గౌరవినీలు అయినటువంటి శ్రీ కళ్యాణ్ రెడ్డి గారి బర్త్డే అకేషన్ ద్వారా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నాము ఇదే ఊర్లో ఇప్పటికే దాదాపుగా వంద మంది దాకా రక్తదానం చేశారు వాళ్ళు ఈ ఊర్లో దాదాపుగా మేము సంవత్సరానికి రెండుసార్లు రక్తదానం చేస్తుంటూ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటాం ఈ శిబిరంలో వాళ్ళు ఎప్పుడు కూడా యాభై మందికి తగ్గకుండా దాదాపుగా వంద మంది దాకా రక్తదానం చేస్తుంటారు దానిలో భాగంగా ఈరోజు కూడా వాళ్ళందరూ కలిసి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి బర్త్డే కో కోసంగా వాళ్ళు ఈరోజు దాదాపుగా వంద మంది ఇవ్వటం మాకు చాలా సంతోషకరం అలాగే ఈడుండేటువంటి ఈ ఊళ్ళో ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నిటికి కూడా బ్లడ్ కావాల్సినప్పుడు కూడా డివి ప్రసాద్ రెడ్డి సార్ అనే ఆయన అందరికీ కూడా బ్లడ్ కావాలంటే వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఇప్పిస్తూ అట్టే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహిస్తూ ఎంతోమంది ప్రాణాలు నిలబెడుతున్నారు అలాగే మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు దాదాపుగా సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది కట్ట బ్లడ్ తీసుకొని దాదాపుగా యాభై వేల యూనిట్లు మేము అనేక రోగార్థులకు సప్లై చేస్తూ వాళ్ళ వాళ్ళ రోగాల నుంచి కాపాడుతున్నాము అలాగే మాకు మా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంక్ వారికి ప్రతి సంవత్సరం మేము గవర్నర్ ద్వారా అవార్డులు ఈ రెండు స్టేట్లలో మేమే ముందున్నాము ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు మేము ఎక్కువగా నిర్వహిస్తుంటాం ఇలాంటి ఊళ్ళు కూడా చాలా మాకు స్పందించి రక్తదానం చేయటం వల్ల మేము ఆ విధంగా మేము ప్రజలకి సేవ చేస్తున్నాం ఆ ప్రజలు ప్రజల సేవలో కూడా ఈ చిన్న చిన్న గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు బ్లడ్ ఇచ్చి ఎంతోమందికి తోడ్పడటం చాలా ఆనందంగా ఉంది ఇలాగే ఈ క్యాంపులు నిర్వహిస్తారని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను